పట్టణానికి వెళ్ళి కుస్తీలు ఎందుకు పడతారు? పట్టణానికి వెళ్ళి కుస్తీలు ఎందుకు పడుతారు? పల్లెటూళ్ళలో హాయిని ఇచ్చే పొలాలు ఉంటాయి. పల్లెటూళ్ళలో హాయిని ఇచ్చే పొలాలు ఉంటాయి. వెన్నెల నుండి విరిసే గాలి పట్టణాలలో వస్తుందా? వెన్నెల నుండి విరిసే గాలి పట్టణాలలో వస్తుందా? వెన్నెల విరిసే గాలిని చూసి పట్టణాలలో చూస్తారా? వెన్నెల విరిసే గాలిని చూసి పట్టణాలలో చూస్తారా? పల్లెటూళ్ళలో అరెరే పల్లెటూళ్ళలో ఎంతో కమ్మగా పొలాలు వీచే గాలిని పీల్చితే, పల్లెటూళ్ళలో ఎంతో కమ్మగా పొలాల వీచే గాలిని పీల్చితే మనసు హాయిగా ఉంటూ మనిషి ఆత్మవిశ్వాసంగా జీవిస్తూ, మనసు హాయిగా ఉంటూ మనిషి ఆత్మవిశ్వాసంగా జీవిస్తూ పట్టణానికి వెళ్ళి కుస్తీలు ఎందుకు పడుతారు? పల్లెటూళ్ళలో హాయిని ఇచ్చే పొలాలు ఉంటాయి. వెన్నెల నుండి విరిసే గాలి పట్టణాలలో వస్తుందా? వెన్నెల విరిసే గాలిని చూసి పట్టణాలలో చూస్తారా? అరే పల్లెటూళ్ళలో, అరే పల్లెటూళ్ళలో ఎంతో కమ్మగా పొలాల వీచే గాలిని పీల్చితే.